హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం గమనించండి. తన తల్లి మడిమేలుండి, అంటే తల్లి గర్భములుండి యాకోబు పుట్టలకు ముందుకే తన తల్లి గర్భం గురించి ఒక మాట రాయబడి ఉన్నది. అంటే యాకోబు తల్లి గర్భములుండి పుట్టలకు ముందుకే ఒక ప్రణాళిక కలిగి ఉన్న వ్యక్తి. యిర్మీయా ఒకటి ఐదు చెప్పిన ప్రకారముగా తల్లి గర్భం నుండి రూపిక పడడానికి ముందుకే నేను నిన్ను ఏర్పరచుకున్నాను అని చెప్పి ఉన్న మాట రాయబడి ఉన్నది. తనకు ఇలాగ ఒక జీవితం వస్తుంది అని దేవునికి ప్రణాళిక ఉన్నది కాబట్టి ఇట్లా ఈయన జన్మిస్తాడు అని ఒక జీవితం ఉన్నది కాబట్టి ఆయన తన మడుమను పట్టుకుని బయటికి వచ్చాడు, కాలును పట్టుకుని బయటికి వచ్చాడు, లోపల పోరాడి బయటికి వచ్చాడు. తర్వాత కూడా లోకములో పోరాడి బయటికి వచ్చాడు. బయటికి వచ్చి తర్వాత ఇంట్లో ఉండి ఒక విషయం మనం బాగా ఆలోచన చేయాలి. ఆయన లోపల ఉన్నప్పుడు పోరాడాడు, ఇంటిలో ఉన్నప్పుడు కూడా తండ్రికి ఈయనకు అంటే ఈసాకుకు యాకోబుకు పోరాటం ఉన్నది. యాకోబుకు ఏసావుకు పోరాటం ఉన్నది. అది మాత్రం కాక తల్లికి కొడుకుకు పోరాటం ఉన్నది. తల్లికి పెద్ద కొడుకుకు, తల్లికి చిన్న కొడుకుకు, తండ్రికి కొడుకుకు, ఇవి అన్నిటి ఇంట్లో పోరాటం ఉన్నది. కానీ ఈసాకు పొలములో ప్రార్థన చేశాడు అని ఒక మాట రాయబడి ఉన్నది. దైవ జనాంగమా, ఈయన ఇంట్లో ఉండి బయటికి వెళ్ళిపోయాడు.
కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రార్థన మాత్రం, నువ్వు ఎక్కడికైనా పో, కానీ నీ కొరకు చేసిన ప్రార్థన నిన్ను పట్టుకుని వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒక సంఘములో ఒక వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి ప్రణాళికలో ఉన్నాడు, ఈయన సేవ చేయాలి అని చెప్పి ప్రణాళిక ఉన్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఆయనను పట్టుకుని వస్తాడు. ప్రార్థనకు అంత ప్రభావం ఉన్నది. ఇంటిలో ఉండి పారిపోయాడు, కానీ ఇంట్లో ఉండి పారిపోయాడు, కానీ ప్రార్థన మాత్రం ఆయన లోపల ఉండి పారిపోలేదు. ప్రార్థన అను విత్తనం ఆయన లోపల ఉండి మొలచింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఈ కాలములో నేను వారానికి రెండు సంఘానికి బయటికి వెళుతున్నాను. నా సంఘమును కూడా దేవుడు నాకు అప్పగించిన నా సంఘము కూడా ఉన్నది. దైవ జనాంగమా, నా మిత్రులారా, నా తోటి సేవకులారా, మనం ఎప్పుడు ఈ ప్రజలు ఫీల్ అయిపోతున్నారు ఫీల్ అయిపోతున్నారు వెనక్కి పోతున్నారు అని చెప్పి మనం కురింగిపోవద్దు, మనం సోలిపోవద్దు, మనం సొమ్మచులిపోవద్దు. వాళ్ళ కొరకు ప్రార్థించాల. చాలామంది బయటికి పోయి ఏమీ సాధించుకోలేరు. నాకు చాలా మందిలో తెలుసు. నేను వెళుతున్నప్పుడు, సేవకుల దగ్గర వెళుతున్నప్పుడు, చర్చికి వెళుతున్నప్పుడు ప్రతి చోటులేం బలమైన కార్యం జరుగుతుంది. బలముగా వాళ్ళు అంగలాయించి రొమ్ము కొట్టుకుని ఏడ్చి కన్నీరు కార్చి పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తారు. తర్వాత కొన్ని కొన్ని చోటులో నేను వెళ్ళిన తర్వాత వెనక్కి పోయిన వాళ్ళు తిరిగి వచ్చినది నేను వాళ్ళతో కౌన్సిలింగ్ చేసి తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళతో దేవుడు వాళ్ళు చెప్పకుండా కూడా వాళ్ళతో జ్ఞానవాక్యం ద్వారా, బుద్ధివాక్యం ద్వారా, ప్రవచన రీతిలో వాళ్ళు భవిష్యత్తు గురించి మాట్లాడిన తర్వాత వాళ్ళు సంఘములో తర్వాత తయారైపోయారు. కాబట్టి ఈ తల్లి గర్భము నుండి రూపికపడ్డాడు ఈ యాకోబు. కాబట్టి ఇంటిలో ఉండి బయటికి పోయాడు, కానీ ప్రార్థనలో ఉండి మాత్రం ఆయన బయటికి పోలేదు. దైవజనాంగమా, ఇది గుర్తుపెట్టుకోండి. సేవకులారా, ఇది గుర్తుపెట్టుకోండి. ఆయన ఇంటిలో ఉండి లేకపోతే సంఘములో ఉండి బయటికి పోయాడు, కానీ ప్రార్థనలో ఉండి మాత్రం ఆయన బయటికి పోలే. ప్రార్థన లోపలే ఉన్నది. మనం దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు గార్చి అన్య భాషలో పరిశుద్ధాత్మ నింపబడి ప్రార్థన చేస్తాం కదా, అది ఆయన నుండి పోలే. అది ఒక్కరోజు తప్పకుండా ఆయనను దేవునికి దగ్గర తీసుకొస్తుంది. ఆయన ఈ సంఘానికి రాకపోయినా కూడా ఆయన ఆ వ్యక్తులు తప్పకుండా దేవుని కొరకు సేవకులుగా మార్చబడతారు. ఆయన ఎక్కడ పోయినా కూడా నీ కుమారుడే. యాకోబు ఎక్కడ పోయినా కూడా ఈసాకు కుమారుడే. ఏసావు ఎక్కడ పోయినా ఈసాకు కుమారుడే. దైవజనాంగమా, కాబట్టి కురింగిపోవద్దు. నేను ఇలాగ ఒక గొప్ప సేవకుడిని గురించి విన్నాను. ఈ సేవకుడు ఆ తల్లి గర్భములో ఉన్నప్పుడు తల్లి ఒకరోజు పక్క వాళ్ళ ఇంటికి డెలివరీ సమయంలో వెళ్ళిందంట. అప్పుడప్పుడు పక్క వాళ్ళతో బాగా పక్క వాళ్ళ సంబంధం కలిగి ఉండేది. పక్క వాళ్ళకు బాగా సపోర్ట్ చేసేది. పక్క వాళ్ళు ఆమె డెలివరీ సమయంలో ఆమె సహాయం చేయని కొరకు ఈమె వెళుతుంది. వెళ్ళినప్పుడు దైవ జనాంగమా, పక్క వాళ్ళకు వీళ్ళకు అంటే ఒక ముళ్ళు గోడ, ముళ్ళు గోడని మీకు తెలుసును అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న రాడులు పెట్టి గోడ తయారు చేస్తారు ఆ కాలములో. ఈ కాలములో పెద్ద ప్రగా ప్రగా గోడ కట్టుతున్నారు. ఆ కాలంలో అది కాదు, ముళ్ళు గోడలు లేకపోతే చిన్న చిన్న ఐరన్తో చేసిన గోడలు ఈ కాలంలో. ఆ గోడని ముళ్ళు గోడలు అంటారు. ఆ దానిలో ఈమె చిక్కిపోయింది. చిక్కిపోయిన తర్వాత అటు పోతలేదు, ఇటు పోతలేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఆమె బాగా అంగలాయిస్తుంది. ఏం చేయలేమో అర్థం కాదు. కానీ లోపల గర్భిణి, రేపో మాపో ఆమె ప్రసవిస్తుంది. ఆమె సహాయం చేయడానికే వెళ్ళింది. ఇట్లాంటి పరిస్థితుల్లో కుట్టుమిట్టాడుతుంది కుట్టుమిట్టాడుతుంది, ఏం చేయలేమో అర్థం కావలేదు. అంటే లోపల కూడా ఆ రాడ అనేది, ఆ ముళ్ళు అను రాడ అనేది లోపల కూడా గుచ్చుకున్నది. ఇంకా బయటికి రాలేని పరిస్థితి. ఈమె అటుంబోదు ఇటుంబోలేని పరిస్థితి. నేను కాపాడని చెప్పి అని పిలిచినప్పుడు ఈమె లోపల ఉన్న కొడుకు కొరకు వేడుకున్నది. ప్రభువా, నా కొడుకును నువ్వు మంచిగా కాపాడి నన్ను దీనిని విడిపిస్తే నేను నా కొడుకును నీ సేవకే ఇస్తాను అని చెప్పి ఒప్పుకున్నది. తర్వాత ఒప్పుకుని డెలివరీ అయ్యి కొన్ని రోజులైన తర్వాత ఆయనకు ఆయన యవనస్తుడు అయిన తర్వాత తల్లి చిన్నప్పుడే అంటుంది, నువ్వు నా గర్భములో ఉన్నప్పుడు నాకు ఇలాగ జరిగింది కాబట్టి నువ్వు దేవ సేవ చేయాలని చెప్పి అన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? నువ్వు ఒప్పుకున్నావు కానీ నేను ఒప్పుకోలే. నీ కొరకు నేను ప్రార్థన చేశాను, తండ్రి ప్రార్థన చేశాడు. నీ కొరకు దేవునిక నీ మీద దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. నా నీ తండ్రి ప్రార్థన చేశాడు, నేను ప్రార్థన చేసినాను, ఆయన ఒప్పుకున్నాడు, నేను కూడా ఒప్పుకున్నాను. కాబట్టి నువ్వు పరిచర్య చేయాలని చెప్పినప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కానీ నేను ఒప్పుకోలే అని చెప్పి ఈయన తిరిగాడు, ఇష్టముగా తిరిగాడు. దేవుడు ఆయన లోపల ఒక రోగమును, బలమైన రోగమును పెట్టాడు. ఆయనకు ఒక ఒకలాంటి రక్తం కక్కుతున్న ఒక రోగం వచ్చింది. ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. అట్లాంటి పరిస్థితిలో ఆయన ప్రాణం పోతున్న సమయంలో, ప్రభువా నన్ను బతికిస్తే నేను నీ సేవ చేస్తాను అని చెప్పన్నాడు. తర్వాత ఆఖరులో ఆయన అమెరికాలో గొప్ప పరిచర్య చేశాడు. కొన్ని వేల కొన్ని కోట్ల కొన్ని వేల మందిను ఆయన తయారు చేశాడు, దేవునిలో రచించాడు. దైవ జనాంగమా, తల్లి తండ్రి ఒకే మాట చెప్పాడు, నువ్వు ఎక్కడికి పోయినా కూడా నీ కొరకు చేసిన ప్రార్థన, నువ్వు పోతావు కానీ ప్రార్థన మాత్రం పోవదు, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏ విషయంలో భయపడవద్దు. ఏ విషయంలో తల్లిదండ్రులు, చాలామంది తల్లిదండ్రులు మీరు ఇలాగ సేవకులు, మీరు ఇలాగ పిల్లల విషయంలో, విశ్వాసుల విషయంలో మీరు ప్రార్థన చేసి ఉండవచ్చు, వాళ్ళకి చెప్పి ఉండవచ్చు. వాళ్ళు వాళ్ళు ఇంటిని విడిచిపెట్టిపోయినా, వాళ్ళు సంఘమును విడిచిపెట్టిపోయినా ప్రార్థన మాత్రం వాళ్ళను విడిచిపెట్టి పోలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం ప్రార్థన చెయ్యాలి, వాళ్ళ కొరకు మనం ఎదురు చూపుతో ముందుకు సాగాల. షిమార దురదిర దిడబలబౌ షందర రీకార తుడదిర దిడబలబౌ షందర బలబౌ షర. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. రీకానా తుడా తిమా రబాక్క తుల శిబిరిబి కబరబ షందర రిబాక్క తుడదిర బల. ఇలాగ మా సంఘములో ఉండి బయటికి పోయిన వాళ్ళు, కుటుంబంలో ఉండి తల్లిదండ్రి మాట వినకుండా చాలా మంది పిల్లలు నువ్వే ఒప్పుకున్నావు కదా, నేను ఒప్పుకోలేదు అని చెప్పి తిరుగుతున్న చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఉంటున్నారు. సమస్యలు ఉన్నప్పుడు దేవునికి సేవ చేస్తాను ఒప్పుకున్నారు. సమస్యలు పోయిన తర్వాత ఇప్పుడు మంచి స్థితికి వచ్చిన తర్వాత దేవుని మర్చిపోయి తిరుగుతున్నారు. షిడా తిమా రబాక్క తులదిర బలబౌ షందర రీఖారా తులదిర దిర బలబౌ షందర బలబౌ శర. వాళ్ళు ఒక్కరి మీద, ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క ప్రసన్నం దిగుతుంది, దేవుని యొక్క మహిమ దిగుతుంది, దేవుని యొక్క అభిషేకం దిగుతుంది, దేవుని యొక్క ఆత్మ శక్తి దిగుతుంది. దేవుడు వాళ్ళని దర్శిస్తున్నాడు, దేవుడు వాళ్ళని దర్శిస్తున్నాడు. షిడా దినా బరబాక్క తులదిర దిరబలబౌ షందర రీకారా తుడబరబాక్క తుడదిర దిరబలబౌ షందర రిమి శబరబాక్క తుడదిర బలబౌ షందర. అప్పా ప్రతి ఒక్కరిని ఇప్పుడే దర్శించండి. సంఘములో ఉండి ఫీల్ అయి బయటికి పోయిన వాళ్ళు తండ్రి, వాళ్ళు అపా స్తోత్రం ఫెయిల్ అయిపోతారు. వాళ్ళు మళ్ళా ఏ ఇంటిలో ఉండిపోయారో, ఏ సంఘములో ఉండిపోయారో వాళ్ళు శ్రమల మధ్యలో మళ్ళీ ఆ చోటులో పరీక్షలు రాయాలా, ఆ చోటులో ఎగ్జామ్ రాయాలా, ఆ చోట్ల టెస్ట్ రాయాలా. తండ్రి స్తోత్రం. షిడా తిబారమా అట్లాంటి కార్యం ఇప్పుడే జరిగించిన విధానం బట్టి స్తోత్రం. ఏ ఇంట్లో ఉండిపోయారో, ఏ సంఘములో ఉండిపోయారో వాళ్ళు ఫెయిల్ అయిపోయి ఫెయిల్ ఫెయిల్ అయ్యి అపా స్తోత్రం వాళ్ళు ఏమి చేయలేరు. అదే చర్చిలో, అదే ఇంటిలో, అదే చోటులో ఎగ్జామ్ రాయని కృప చూపిస్తున్న విధానం బట్టి స్తోత్రం. వాళ్ళ దర్శించిన విధానం బట్టి స్తోత్రం. నానా యాకోబు ఏశావు తండ్రి స్తోత్రం, ఆ ఈసాకు జీవితంలో అదే జరిగింది, అదే కార్యం జరిగించినావు కాబట్టి నువ్వు కృప చూపిస్తున్న విధానం బట్టి స్తోత్రం. ప్రతి ఒక్కరిని దర్శించిన విధానం బట్టి స్తోత్రం. షిడదిర దిరబలబౌ శందర రీకారా తుడదిర దిరబలబౌ శందర బలబౌ షరా. నీ కృప చూపించండి, నువ్వే తోడుగా ఉండండి. ఇలాగ బయటికి వెళ్ళిన తండ్రి వెళ్ళిన కొరకు తల్లిదండ్రులు బాధపడుతున్నారు, సేవకులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలను తండ్రి స్తోత్రం, అపా స్తోత్రం, స్తోత్రం. నానా అలాగుండి కురింగిపోకుండా వాళ్ళు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. నీ మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రసన్నతో నింపి వాళ్ళు దర్శించి కృప చూపించమండి. యేసు నామమున నడిచిన బ్రహ్మ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవుడు మనల్ని జీవించిన గాక. ఈ విధముగా దేవుని కార్యం జరిగించబడుతుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్.